నవంబర్ 2, 2025 ఇది చరిత్రలో లిఖింపదగ్గటువంటి రోజు. వన్డే ప్రపంచ కప్ 2011 తర్వాత అత్యంత ఆనందాన్ని ఇచ్చింది. దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నటువంటి వేళ ఇది. సో మన యావత్ భారతావని కూడా మన మహిళల క్రికెట్ టీం గెలవాలని ఎన్నో ప్రార్థనలు చేశారు. గెలిచిన తర్వాత అదేవిధంగా సంబరాలు చేసుకున్నారు. సో ఈ కష్టం కేవలం ఒక్కరోజు కాదు, దాదాపు కొన్ని నెలల పాటు సమిష్టిగా టీం మొత్తం చేసినటువంటి కృషి. సో ప్రస్తుతం మనతో పాటు world cup winning team member Arundhati Reddy ఉన్నారు. ఆమెతో అడిగి మరిన్ని విషయాలు షేర్ చేసుకుందాం. హాయ్.
హలో.
మొదటగా మీరు ఈ విన్నింగ్ని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు?
అసలు ఆనెస్ట్ చెప్పాలంటే ఎంజాయ్ చేయడానికి టైం దొరకలేదు. ఎందుకంటే కంటిన్యూస్లీ ట్రావెల్ చేస్తున్నాం. ఢిల్లీకి వెళ్ళాము, పిఎం మోదీ సార్తో కలిసాము. ఇంకా ఇక్కడ వచ్చి చాలా మంచి welcome దొరికింది నాకు. మా ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు, కొంచెం క్రౌడ్ వచ్చింది. సో చాలా హ్యాపీ.
విన్నింగ్ అయిన తర్వాత, మ్యాచ్ గెలిచిన తర్వాత పైనుంచి మొదటిసారి మీ అమ్మ కిందకి వచ్చి మాట్లాడారని మనతో చెప్పారు. సో ఆ క్షణం ఏమనిపించింది మీకు?
చాలా స్పెషల్ అనిపించింది యాక్చువల్లీ, because ఇలాంటి టైంలో అంటే అప్పుడు మమ్మీ నన్ను హగ్ చేసుకున్నప్పుడు అప్పుడు అంటే అది ఇన్ని ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్ ఫైనల్లీ ఒక రిజల్ట్ దొరికిందంటే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే చాలా కష్టపడ్డారు ఎస్పెషల్లీ మా మమ్మీ ఈ స్టేజ్లో తేయడానికి. సో ఆమెకి అంటే నా తరపున that the least I could do was that లాగా ఉండే ఆ మూమెంట్.
సెమీస్ గెలిచిన తర్వాత, అంటే సెమీస్ అనేది చాలా కష్టమైనటువంటి అన్బీటన్గా ఉన్నటువంటి ఆస్ట్రేలియన్ బీట్ చేశారు. తర్వాత ఆ సెమీస్లో జమీమా మీ ఫ్రెండ్ అద్భుతంగా ఆడి మ్యాచ్ని టర్న్ చేశారు, గెలుపు. సో ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది? దానికోసం ఎంత శ్రమించారు?
అంటే యూజువల్లీ ఎప్పుడు మేము ఆస్ట్రేలియా ఆడినప్పుడల్లా we were never able to cross the line. అంటే ఎప్పుడు క్లోజ్ వచ్చి ఓడిపోయే వాళ్ళము. సో అది కొంచెం బ్యాక్ ఆఫ్ the mind మాకు ఉండే. సరే, కానీ ఈసారి ఎలా ఉండే అంటే మొత్తం జట్టు మొత్తం టీం ఈసారి ఎట్లన్నా కొట్టాలి ఆస్ట్రేలియాని అన్నట్టు యాటిట్యూడ్తోనే వెళ్ళాము మేము. ఇంకా ఆబ్వియస్లీ జమీ ఆ ఇన్నింగ్స్ ఆడింది అంటే జస్ట్ అది ఆ ఎమోషన్స్ ఆ మ్యాచ్ అలా హై అయిపోయాయి యాక్చువల్లీ. ఎందుకంటే ఫస్ట్ is 340 chase చేయడము ఆస్ట్రేలియాతో, అందుకని highest ever knockout stage chase అది. మెన్స్ ఉమెన్స్ ఎప్పుడు అలా కాలేదు.
ఎస్,
ఆ చేజ్ చాలా ఇంపార్టెంట్ ఉండే మాకు. ఎందుకంటే మేము ఎప్పుడు ఒకటి అలా అనుకుంటాం, ఎప్పుడు డిస్కషన్స్ వరల్డ్ కప్స్ వచ్చినప్పుడల్లా ఆస్ట్రేలియాది డిస్కషన్ ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే that is one hurdle మేము ఎప్పుడు పాస్ చేయలేకపోయాము. బట్ ఈసారి మొత్తం టీం యాక్చువల్లీ అనుకొని వెళ్ళింది ఈసారి ఎలానో కొట్టాలి. So very happy about that win.
ఈ కెప్టెన్ హర్మత్ మీ పెద్దక్క, బిగ్ సిస్టర్ అని చెప్పేసి అన్నారు. సో తను మొదటి నుంచి ఎలా నడిపించుకోవచ్చు వచ్చింది ఈ టీంని ఈ టోర్నమెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి?
ఇప్పుడు హర్మన్ అక్క చాలా ఇయర్స్ నుంచి మా కెప్టెన్ ఉన్నారు. సో ఆమె ఇన్పుట్స్, ఆమె డ్రెస్సింగ్ రూమ్లో ఆమె ప్రెజెన్స్ చాలా ఇంపార్టెంట్ మాకు. ఎందుకంటే అందుకని సీనియర్ మోస్ట్ అక్కనే. ఇంకా ఆమె ఒక చెప్పాలంటే నిజంగా ఒక పెద్ద అక్కలాగా అందరినీ బ్యాక్ చేస్తూ, అందరినీ మోటివేట్ చేస్తూ చాలా సపోర్ట్ చేస్తుంది. సో ఆమె ఇంపాక్ట్ చాలా పెద్దగా ఉండే ఈ వరల్డ్ కప్లో.
ఈసారి మాత్రమే టికెట్స్ దొరకకుండా స్టేడియం బయట వెయిట్ చేసి చాలామంది టీవీలకి అతుక్కుపోయి కొన్ని కోట్ల మంది ఒకవైపు ఆన్లైన్లో స్ట్రీమింగ్, ఓటీటీలో స్ట్రీమింగ్ అండ్ లైవ్ మ్యాచ్ చూడడం చూశాను. సో రాను రాను పరిస్థితులంతా మారుతూ వచ్చాయి. సో ఉమెన్ క్రికెట్కి ఈ విజయం తర్వాత ఎలాంటి క్రేజ్ పెరిగింది, ఎలాంటి ప్రాధాన్యత లభిస్తుంది?
అంటే ఆనెస్ట్లీ మాకే టికెట్స్ దొరకలేదు టు బి ఆనెస్ట్. అంటే మేము ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలుచుకోవాలనుకున్నాం, అసలు టికెట్సే అన్నీ బుక్ అయిపోయాయి. ఇంకోటి men's T20 World Cup final and మా T20 మా వన్ డే ఫైనల్ వ్యూవర్షిప్ same ఉండే అని. సో అది అందుకని బిగ్గెస్ట్ విన్ యాక్చువల్లీ ఉమెన్స్ క్రికెట్కి. ఎందుకంటే we played in stadiums ఎక్కడ అసలు క్రౌడ్ రాకపోతుండే, హార్డ్లీ 10-15 మెంబర్స్, వాళ్ళు కూడా ఫ్యామిలీ వాళ్ళే ఉంటుండే. సో ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చేసింది, ఎక్కడ టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి అండ్ మాకు the kind of support మాకు దొరికింది world cup, it's unbelievable.
World cup win అయిన తర్వాత మీరు కప్ని ఎట్లా లిఫ్ట్ చేయాలనేది ఒక డిస్కషన్ చేసుకున్నారు. అసలు ఏం జరిగింది అక్కడ ఒకసారి చెప్తారా?
అంటే యాక్చువల్లీ రోహిత్ శర్మది సెలబ్రేషన్ అయింది కదా, సో మేము హర్మన్ అక్కకి ఏం చెప్తుండే అంటే మీరు కూడా ఏదో ఒకటి డిఫరెంట్గా చేయాలి అని.
ఎస్ ఎస్.
సో అదే డిస్కషన్స్ నడుస్తూ నడుస్తూ సో మేమేమన్నాం హర్మన్ అక్కని భాంగడా చేయమని, ఎందుకంటే she comes from Punjab. So and that will be like her also, because హ్యారీకి ఎప్పుడు భాంగడా చేస్తూ ఉంటుంది. So we thought will tell her. So అక్క ఫస్ట్ హెసిటేట్ అయ్యారు, లేదు లేదు లేదని. బట్ టీమ్మేట్స్ చాలా ఇన్సిస్ట్ చేయడం వల్ల చేశారు కూడా అక్క భాంగడా అక్కడ కప్ తీసుకునే ముందు.
కప్ జైషా కప్ అందించే ముందు కూడా ఓకే ఓకే.
తీసుకునే ముందు చేశారు అక్క.
ఇదేంటి ఈ చాన్ ఇలా కప్ని ముందుకంటూ ఇలా ఇలా అది అది
అదంతే, అది అంటే అది జమీ ఐడియా ఉండే కి ఫస్ట్ మీరు ఇవ్వండి, మేము ఇవ్వండి తీసుకోండి, ఇవ్వండి తీసుకోండి, then third time lift చేస్తామని, అది that was idea behind it.
ఆహా. Okay okay. Win అయిన తర్వాత ఇప్పుడు విన్ని అప్పటి వరకు కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ నుంచి కూడా మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది? అంటే ఈ ఇంత స్టేజ్ రావడానికి మీరెంత స్ట్రగుల్ అయ్యారు, మీ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేశారు?
అందుకని బిగ్గెస్ట్ సపోర్ట్ మా మదరే. ఎందుకంటే నేను స్టార్ట్ చేసే టైంకి చాలామంది అన్నారు అసలు ఎందుకు ఆడిపిస్తున్నావు, గర్ల్ చైల్డ్, ఆమె లైఫ్ ఖరాబ్ చేస్తున్నావు, చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇంకా మా మమ్మీ సింగిల్ మదర్, సో ఒక్కదాన్ని ఆమె ఒక్కతై ఉండి కూడా ఆ డెసిషన్ తీసుకుందంటే ఇప్పటిదాకా యాక్చువల్లీ I feel అంటే ఎంత గట్స్ ఉండాలి మా మమ్మీలోకి అంత పెద్ద రిస్క్ తీసుకుందని. బట్ అంతే అంటారు, అంటే because ఆమె అంత నా మీద ట్రస్ట్ పెట్టుకుంది, God has blessed her also. So very happy for her. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నా బిగ్గెస్ట్ సపోర్ట్ మా మమ్మీయే.
క్రికెట్ అసలు రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఎందుకు మీరు క్రికెట్లో రావాలనుకున్నారు?
నాకు ఇన్స్పిరేషన్ అని ఎవరు లేకుండే, బట్ క్రికెట్ అంటే పిచ్చి ఉంటుండే చిన్నప్పటి నుంచే. అంటే నేను ఫ్రమ్ the time నాకు అవేర్నెస్ వచ్చింది అప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా పిచ్చి. అంటే నేను రాత్రి లేసి మ్యాచెస్ చూడడం అన్నా, లేకపోతే పేపర్ కట్టింగ్స్ కట్ చేసుకొని స్క్రాప్ బుక్లా పేస్ట్ చేయడం అన్నా, సో అలా జస్ట్ క్రికెట్ అంటే చాలా పిచ్చి ఉండే నాకు. ఇంకా నేను చాలా సైలెంట్ కిడ్ ఉంటుండే, చాలా సైలెంట్ రిజర్వ్. బట్ క్రికెట్ ఆడేటప్పుడు చాలా జోష్లో ఆడుతుండే, అగ్రెసివ్ ఉంటుండే. సో అది మమ్మీ చూసి కొంచెం మమ్మీ కూడా అనుకున్నారు, సరే క్రికెట్లో కొంచెం క్యారెక్టర్ ఇట్లా అన్నీ మమ్మీ నాది ఓపెన్ అప్ అవుతున్నా కాబట్టి she was also okay with me playing.
మీరు వికెట్ కీపర్ అవుదాం అనుకున్నారా మీరు ఇప్పుడు ఫాస్ట్?
నేను ఫస్ట్ కీపరే అవ్వాలనుకున్నాను. నాకు అప్పుడు ఇప్పుడు రాహుల్ ద్రావిడ్ చూసి అప్పుడు కీపింగ్ కొంచెం నచ్చుతుండే. సో ఎప్పుడు కీపర్ అవ్వాలనుకున్నాను. బట్ నా ఫస్ట్ కోచ్ మిస్టర్ గణేష్ అంటే అప్పుడు అన్నారు కి నీ కీపర్ కావాలంటే నువ్వు వేరే అకాడమీకి వెళ్ళు, నా దగ్గర ఉంటే నువ్వు మీడియం పేసరే అవుతావని. సో ఆయన యాక్చువల్లీ ఆయన చాలా గ్రేట్ డెసిషన్ అది, ఎందుకంటే ఆ టైంలో హైదరాబాద్ టీంలో 2-3 వికెట్ కీపర్స్ ఆల్రెడీ ఉండే, ఇంకా ప్లేయింగ్ 11లో ఒకటే వికెట్ కీపర్ ఆడగలుగుతారు. సో ఆయనే ఆ థాట్ తోటి నన్ను బౌలర్ చేశారు. But again thanks to him I'm at this stage.
Fast bowling, women fast bowling అంటే ఇప్పుడు ఆల్రెడీ గోస్వామి రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఠాకూర్ కీలకం. Then మీరు మేబీ ఒక మ్యాచ్ ఆడాలంటే మీ ఇద్దరు చాలా ఓపెనింగ్ పేస్ మీరే వేయాల్సిందే కదా. సో ఇప్పుడు ఫాస్ట్ బౌలింగ్లో ఎలా ఉంటుందంటే ఉమెన్స్కి ఎలాంటి ఫిట్నెస్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది?
అంటే ముందు నాకంత ఫిట్నెస్ గురించి తెలిసేది కాదు, అంటే నేను హైదరాబాద్ని స్టార్ట్ చేసినప్పుడు. బట్ కొంచెం అది ఇంటర్నేషనల్ క్రికెట్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది ఒక చాలా చాలా ఇంపార్టెంట్ ఫిట్నెస్ అంటే ఇంజురీస్ని కంట్రోల్ చేయడానికి, ఇంకా ఒక లాంగ్ కెరియర్ ఉండడానికి చాలా ఇంపార్టెంట్ ఫిట్నెస్. సో వన్స్ ఒక్కసారి ఇండియన్ టీమ్కి సెలెక్ట్ అయ్యాను, అప్పుడు నేను చాలా ఫిట్నెస్ని సీరియస్గా తీసుకున్నాను నేను.
మొదట అంటే మీ లైఫ్కి అంటే మీరు క్రికెట్కి ఎంటర్ అయిన తర్వాత మీకు టర్నింగ్ పాయింట్ ఏది?
యాక్చువల్లీ నాది ఫస్ట్ నేను ఇండియా సెలెక్ట్ అయినప్పుడు టర్నింగ్ పాయింట్ ఏంటంటే ఆ ఇయర్ నేను రైల్వే జాబ్ వచ్చింది.
ఓ
సో మా దాంట్లో రైల్వేస్ అంటే చాలా అందుకని హై పెద్ద టీం. సో మీరు రైల్వేస్కి మంచిగా ఆడితే అందరూ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. సో నాతోనేమైంది, నేను రైల్వేకి ఆడాను, రైల్వేకి మంచిగా చేశాను. సో ఇమీడియట్ నన్ను ఇండియన్ టీంలో సెలెక్ట్ చేశారు. సో అండ్ ఫన్నీలీ ఇనఫ్ నా నెక్స్ట్ కమ్బ్యాక్ రైల్వే వదిలినప్పుడు అయింది. So but either ways I'm very thankful to railways for the opportunity ఇచ్చింది. ఎందుకంటే రైల్వేస్ యాక్చువల్ నాకు ఆ ప్లాట్ఫామ్ ఇచ్చింది ఇండియా ఆడడానికి. సో ఆ డెసిషన్ చేంజ్ my life.
పర్టికులర్గా వరల్డ్ కప్ కోసం మీరు ఎలా మిమ్మల్ని మీరు ఎలా మార్చుకు?
అంటే ఫస్ట్ అంటే చాలా రొటీన్స్ సరిగ్గా చేశాను యాక్చువల్లీ నేను. రొటీన్స్, డిసిప్లిన్ అంటే whether be it with diet or fitness. ఎందుకంటే నా లాస్ట్ వరల్డ్ కప్లో ఎలా అయిపోయిందంటే నేను కొన్ని నాకు అలా అనిపించింది కి I did not do enough, that's why maybe team ఓడిపోయింది అని. సో ఈసారి I was very particular to my సెల్ఫ్కి నా రొటీన్స్ ఆన్ పాయింట్ ఉండాలి, నా డిసిప్లిన్ ఆన్ పాయింట్ ఉండాలి, అన్ని బాక్సెస్ టిక్ చేసే వరల్డ్ కప్ లోపలికి వెళ్ళాలి. ఇలా అంటారు మా క్రికెట్లో ఒక సేయింగ్ ఉంది, if you do everything right God puts in everything in place లాగా. So not just me, actually అందరు ప్లేయర్స్ ఈ టూర్లో చాలా డిసిప్లిన్ ఉన్నారు, చాలా రొటీన్స్ ఫాలో అయ్యాము. సో దానివల్ల మాకు యాక్చువల్లీ ఆ సక్సెస్ కూడా దొరికింది.
మ్యాచ్ విన్ అయిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారిని కలిశారు. సో ఆ మీట్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది?
అది చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత టైం ఇస్తారని మోదీ గారు. ఆల్మోస్ట్ 2 hours మాతో ఉన్నారు, ఎవ్రీ ప్లేయర్తో స్పెసిఫిక్లీ మాట్లాడారు. సో అదొక చాలా మంచి బ్యూటిఫుల్ మూమెంట్ ఉండే. అండ్ అంటే ఆయనతో చాలా మాట్లాడి చాలా ఇన్స్పైర్ అయ్యాము. ఈవెన్ ప్రెసిడెంట్తో కలిసి చాలా మంచిగా అనిపించింది, చాలా స్వీట్గా మాట్లాడారు వాళ్ళందరితో. సో అంటే ఇవి ఒక్కసారి when you do something ఆ రికగ్నిషన్ వస్తే you will also feel happy about it and ఇంకా ఇంకా you want to achieve more things for your country.
2011 World Cup ఆడినప్పుడు Dhoni finishes off his style, then last catch కూడా హర్మన్ ప్రీత్ తను దాని గురించి ఏమైనా షేర్ చేసిందా మీతోటి?
Harman అకే
విన్నింగ్ తర్వాత తను మీతో మాట్లాడింది?
అంటే విన్నింగ్ తర్వాత ఇంకా మేమే అన్నాం యాక్చువల్లీకి, హర్మన్ అక్క మీరు ఎంత బ్లెస్డ్, ఎందుకంటే లాస్ట్ క్యాచ్ ఏంటి, మీ దగ్గరే రావడం ఏంటి. సో అదంతే, it's all written. అంటే God wanted it to come to her. And ఇంకా అక్క బాల్ కూడా పెట్టుకుంది ఆమెతో జస్ట్ యాజ్ అ మెమరీ, ఎందుకంటే she also felt that that catch వచ్చిందంటే దేవుడే పంపించాడు ఆ catch.
ఓ ఎస్. అవును.
So she just kept the ball. ఇంకా ఆమె దగ్గరే ఉంది. మేబీ ఆమె అన్నారు ఇంకా ఇంట్లో అది ఫ్రేమ్ చేసుకొని పెట్టుకుంటానని. సో
ఫస్ట్ నుంచి కూడా ఒక అప్స్ అండ్ డౌన్స్ చూశారు. ఒక్కొక్కనొక టైంలో కొంత లోలోకి వెళ్ళిపోయినప్పుడు దాన్ని ఓవర్కమ్ ఏ విధంగా చేయగలిగినారు మీరు?
ఏ లోస్ అయినా the only way you can overcome is hard work. Hard work పెడితేనే you will get the results. అంటే మీరు ఎంతన్నా ఒక రూమ్లో ఏడ్చుకోండి, సల్క్ అవన్నీ, కంప్లైంట్ చేయండి, ఎంతన్నా మీరు చేయొచ్చు అవన్నీ, but at the end of the day మీరు కష్టపడాలి. ఎందుకంటే క్రికెట్ తోటే మీకు వస్తుంది ఏం దొరికిన లైఫ్లో. నాకు తెలుసు నేను క్రికెట్ మంచిగా ఆడితేనే I get things in life. So అది ఒట్టి కష్టంతోనే వస్తుంది, నో షార్ట్ కట్స్, షార్ట్ కట్స్ ఉండవు ఈ లైన్లో. మీరు కష్టపడితేనే మీకు ఆ గాడ్ ఆ రిజల్ట్స్ ఇస్తారు. సో ఎనీ లోస్ ఎనీ అది వచ్చినా it just keep doing the work. అంటే కష్టపడుతూ ఉండాలి, ఆ ప్రాసెస్ ఎప్పుడు ఆగదు. మీరు లాస్ట్ మ్యాచ్ ఆడే ముందు కూడా మీరు కష్టపడుతూ ఉండాలి, ఆ మ్యాచ్కి అలానే ప్రిపేర్ అవ్వాలి. So the hard work is the only thing.
ఇప్పుడు అప్కమింగ్ వచ్చేటువంటి కొంతమంది ఉమెన్ ప్లేయర్స్ కావచ్చు, తర్వాత ఈ క్రికెట్ వైపు రావాలనుకునే వాళ్ళకి Arundhati Reddy ఏ విధంగా సజెస్ట్ చేస్తారు? వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు?
All I would tell people, అంటే ఎవరు ఆడాలనుకుంటున్నారు ఈ game, that just enjoy the game, enjoy the game, work hard. అంటే మీరు కష్టపడితే మీకు ఆ ఫేమ్ కూడా వస్తుంది, మనీ వస్తుంది, అన్నీ it will just follow behind you. But main thing is to enjoy and work hard. అందరూ యాక్చువల్లీ టాప్ లెవెల్ చూసి అనుకుంటారు కి ఇది it looks so nice, అదంతా మంచిగా అనిపిస్తుంది, బట్ అది చాలా కష్టంతోనే వస్తుంది.
yes.
అది it doesn't come easy. Everybody reach that level చాలా కష్టంతోనే అక్కడికి వచ్చారు, ఈజీగా ఎవరు రాలేదు.
ఒక్కొక్కళ్ళ లైఫ్లో ఒక్కొక్క స్ట్రగుల్ ఉంటుంది. ఇప్పుడు మొన్న విన్ అయినటువంటి మీ టీం మెంబర్స్లో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఉంది.
Correct
Shafali వర్మది ఒక స్టోరీ, తను జెంట్స్ని అదే female ఆడనివాడు బాయ్లా కటింగ్ చేసుకుని ఆడింది.
correct correct.
మీకు తెలిసిన స్టోరీస్ ఏమైనా చెప్పగలుగుతారా? ఒక్కొక్కరు బట్ సపోజ్ మీకు ఏమైనా తెలిసిన stories Shafali Verma then one by one ఏమైనా చెప్పగలుగుతారా?
In fact actually నేను కూడా అబ్బాయిలాగా హెయిర్ కట్ చేసుకొని ఆడేదాన్ని. నేను స్టార్ట్ చేసేటప్పుడు మా అన్న మ్యాచెస్కి వెళ్తుండే. సో నేను మా అన్నకి చెప్తుండే చాలా సార్, నన్ను గల్లీ క్రికెట్ మ్యాచెస్ నన్ను కూడా తీసుకెళ్ళంటే మా అన్న అంటుండే నువ్వు గర్ల్ కదా అక్కడ అసలు వాళ్ళు అలౌ చేయరు. అయితే నేనేం చేస్తుండే, హెయిర్ కట్ చేసుకొని వెళ్ళిపోతుండే. ఇంకా నేను I should not talk, ఎందుకంటే మాట్లాడితే అర్థమైపోతుంది కి అమ్మాయి అని.
అవును అవును.
సో అలా వెళ్ళి చాలా మ్యాచెస్ ఆడాను. బట్ లాస్ట్లో మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్కి అర్థమైపోయింది.
ఆహాహా.
ఇంకా ఇన్ఫ్యాక్ట్ వాళ్ళే మా అన్న వాళ్ళ ఫ్రెండ్సే వచ్చి మమ్మీకి చెప్పారు కి మంచిగా ఉంది మీ టాలెంట్, యాక్చువల్లీ మీరు క్రికెట్ ఆడిపించచ్చు అంటే.
ఆహా.
అప్పుడు ఇంకా మాకు అప్పుడు Women's Cricket అనేది తెలియదు ఉంది అని, ఎగ్జిస్ట్ అవుతుందని. సో వాళ్ళ వల్ల తెలిసింది. సో దానివల్ల ఇంకా నేను క్రికెట్లో మమ్మీ జాయిన్ చేయించింది. అలా స్టార్ట్ అయింది నా జర్నీ.
నెక్స్ట్ మీ గోల్ ఏంటి? ఇంకా మీరు ఏం అచీవ్ చేయాలని మీ?
ఇంకా గోల్స్ ఏంటంటే ఇంకా ఇండియాకి చాలా వరల్డ్ కప్స్ గెలిపించాలి. అంటే this is just the start.
Yes.
ఇప్పుడు మాకు ఆ స్టార్ట్ దొరికేసింది, ఇంకా ఆగొద్దు. ఇప్పుడు అన్ని వరల్డ్ కప్స్ ఇండియానే కొట్టాలి. ఇప్పుడు మాకన్నా ముందు ఒక ఆస్ట్రేలియా ఒక వాళ్ళు ఒక క్రియేట్ చేశారు ఆ టీమ్ని కి from past 15-20 years are the leading team.
ఎస్.
So from now onwards, for the next what how many ever years to come, India should always lead the way. So అది నా ఎయిమ్కి ఇంకా వరల్డ్ కప్స్ గెలిపించాలి.
ప్రీమియర్ లీగ్ కెరీర్ ఎలా ఉంది? ఢిల్లీకి ఆడుతున్నట్టున్నారు. సో మీ అది ఎలా ఉంది? అది ఎలాంటి మీకు అడిషనల్ స్ట్రెంగ్త్ని ఇచ్చింది?
యాక్చువల్లీ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది డబ్ల్యూపీఎల్ఏ. ఎందుకంటే డబ్ల్యూపీఎల్ స్టార్ట్ అయినప్పుడు you end up sharing dressing room with చాలా చాలా ఫారినర్స్, వాళ్ళు foreign cricketers and legends of the game. So మా టీంలో మెగ్ లానింగ్ ఉండే, జెస్ జానసన్ ఉండే, అంటే వాళ్ళతో చాలా నేర్చుకోవచ్చు.
ఎస్.
ఎందుకంటే అప్పుడు నేను చాలా రియలైజ్ అయినచ్చా, if okay ఇది this is what it takes to reach next level అన్నట్టు. సో that change నా మైండ్ సెట్ కూడా చాలా చేంజ్ అయింది డబ్ల్యూపీఎల్ ఆడిన తర్వాత. అంటే ప్రెషర్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే డబ్ల్యూపీఎల్లో from first year full crowd ఉంటుండే, full stadium, every match pressure match ఉంటుండే. So you get used to it. So అది కూడా చాలా హెల్ప్ అయింది నాకు as a cricketer to handle pressure, ఎలా హ్యాండిల్ చేయాలి, you know how to take responsibility of your own game, so at the highest level. So అది నాకు చాలా చాలా హెల్ప్ అయ్యింది.
ఇంతమంది అంటే క్రౌడ్ మధ్యలో విపరీతమైనటువంటి చాంటింగ్ ఉంటుంది, ఆ క్రౌడ్ గోల ఉంటుంది. సో అటువంటి టైంలో మ్యాచ్ ఆడడం అనేది ఎలా అనిపిస్తుంది? అంటే ఏమైనా ప్రెజర్ ఫీల్ అవుతారా, లేకపోతే దాన్ని ఇంకా ఎంజాయ్ చేస్తారా? ఎలా జరుగుతుంది?
యాక్చువల్లీ నేను చాలా ఎంజాయ్ చేస్తాను crowd, because I always enjoyed. అంటే నేను చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని, అంటే మాకు క్రౌడ్ వస్తే బాగుండు. ముందు చిన్నప్పుడు డెక్కన్ చార్జర్స్ మ్యాచెస్ చూడడానికి వెళ్తుండే నేను.
ఆహా.
అప్పుడు మాకు ఇలా మా అకాడమీ నుంచి టికెట్స్ దొరికితే వెళ్ళి చూసేదాన్ని. సో అప్పుడు అనుకునేదానికి ఓకే ఉమెన్స్ మేము కూడా ఆడేటప్పుడు ఇలా ఉంటే బాగుండు, because and personally I enjoy crowd a lot.
ఓకే.
Even మా the crowd can be against us లేకపోతే ఫార్ అస్, బట్ నాకు ఏ క్రౌడ్లో ఆడడం చాలా చాలా ఇష్టం.
మీ ఫిట్నెస్ కోచ్ కూడా మీకు మొన్న ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు చాలా విషయాలు చెప్పారు.
అవును.
తను మీకు ఏ విధంగా సపోర్ట్ చేశాడు త్రూ అవుట్ the game?
అంటే మిస్టర్ హర్ష ఆయన పేరు.
Yes.
సో ఆయనే యాక్చువల్లీ ఈ వరల్డ్ కప్ ఈ లాస్ట్ 6 మంత్స్ నుంచి మాతో పాటు ఉన్నారు. బట్ ఆయన చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే విజువలైజేషన్ సెషన్స్ అన్న, మెడిటేషన్ అన్న, బ్రీదింగ్ టెక్నిక్స్ అన్న, అండ్ because మేము ఎన్నిసార్లు చేసామంటే like before we could go to the ground, మాకు ఇన్ my head మేము ఆల్రెడీ అది అచీవ్ చేసేసాం చాలాసార్లు.
ఓహో.
అంటే they say that's the power of visualization అని. And first time I experience it myself. అంటే మీరు ఎంత విజువలైజ్ చేస్తారంటే ఆ థింగ్ని, దట్ మీరు ఒకసారి గ్రౌండ్కి వెళ్ళినప్పుడు మీకు ఆల్రెడీ అలా అనిపిస్తుంది, నేను ఆల్రెడీ అచీవ్ చేసేసాను కానీ. So that helped us a lot.
Okay. అంత సపోర్ట్ చేసినటువంటి ఫ్యాన్స్కి అండ్ క్రికెట్ అభిమానులు ఎంతోమంది ఉంటారు. కొంతమంది ప్రతి బాల్ని చివరి బాల్ వరకు ఎమోషన్ అయి ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
వాళ్ళకు ఒక హార్ట్ ఫెల్ట్ thank you. ఎందుకంటే మీ prayers, me blessings, because even semis finals ముందు నేను కొన్ని వీడియోస్ చూసాను, ఇక్కడ అందరూ పూజ చేస్తున్నారు, ప్రేయర్స్ చేస్తున్నారు.
అవును.
సో అది ఆ బ్లెస్సింగ్స్ వల్లే యాక్చువల్లీ ఇండియా గెలిచింది. ఎందుకంటే it's a moment to cherish for entire country. First time women's వచ్చి వరల్డ్ కప్ గెలవడము, అది కూడా ఇండియాలో గెలవడం, అంటే it was just written India women's cricket ఇండియాలోనే మేము గెలవాలని. సో మీ విష్, మీ ప్రేయర్స్కి, మీ బ్లెస్సింగ్స్కి just heartfelt thank you.
So Arundhati రెడ్డికి మామూలుగా క్రికెట్ కాకుండా అదర్ then ఇంకేమన్నా ఇష్టాలు ఉన్నాయా? ఎక్కడికైనా వెళ్తుంటారా? Travelling and food, anything?
Food actually నాకు చాలా ఇష్టం. I'm a big foodie, but <laughs> because of the diet we have to follow and all of these things, I don't eat as much.
Yes.
But నేను చిన్నప్పటి చాలా ఫుడీ, అంటే నా ఫుడ్ మేక్స్ మీ హ్యాపీ లాగా. I like to watch movies. నా పాస్ టైంలో I like to watch movies, I like to go out for walks. So నేను ఈ థింగ్స్ చేస్తూ ఉంటాను.
నెక్స్ట్ ఉమెన్ క్రికెటర్స్ అందరూ కూడా ఉమెన్ క్రికెట్ అనేది ఇంకా ఎంతగా ఎదగాలని మీరు కోరుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే it just go higher and higher, ఎందుకంటే this is the start. ఇక్కడ ఆగడం కాదు, ఇక్కడ నుంచి ఇంకా మనం హైయే వెళ్ళాలి, ఇంకా చాలా క్రికెటర్స్ రావాలి. ఇంకా I hope and pray చాలా క్రికెటర్స్ హైదరాబాద్ నుంచి రావాలి, ఇండియా రిప్రజెంట్ చేయాలి. ఎందుకంటే అదొక ప్రౌడ్ మూమెంట్ యాక్చువల్లీ. మీ స్టేట్ నుంచి ఎవరైనా రావడము, ఇండియా రిప్రజెంట్ చేయడం, it's a huge thing. I'm just hoping that lot of girls start ఈ గేమ్ లోపలికి రావాలి, ఇంకా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి. అది నా ఏమంటే ఇంకా గ్రాస్ రూట్, ఎందుకంటే చాలా టాలెంట్ ఉంది గ్రాస్ రూట్ లెవెల్లో. సో అక్కడి నుంచి టాలెంట్ని మనం సర్చ్ చేసి వాళ్ళని ప్లేయర్స్ చేసి, ఎందుకంటే మీరు చూడండి ఇప్పుడు హర్మన్ అక్క ఒక చిన్న టౌన్ నుంచి ఇన్ పంజాబ్, స్మృతి మంధాన ఒక చిన్న టౌన్ నుంచి ఇన్ మహారాష్ట్ర. సో వాళ్ళు చాలా చిన్న టౌన్స్ నుంచి వచ్చి ఇంత పెద్ద పేరు చేశారంటే it's a huge thing and it's a huge inspiration చాలా ప్లేయర్స్కి. ఇప్పుడు ఎవరో చిన్న చిన్న విలేజెస్ నుంచి, టౌన్ నుంచి వాళ్ళ హోప్స్ లేని అనుకున్న ఇది అందుకనే బిగ్గెస్ట్ హోప్ if, ఎందుకంటే వాళ్ళు చేయొచ్చు అంటే మీరు కూడా చేయొచ్చు. సో అదే నా డ్రీమ్కి lot of girls should start taking up this sport.
Then ఈ టీమ్మేట్స్లో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? అంటే వాళ్ళతో అన్ని విషయాలు షేర్ చేసుకునే బెస్ట్ ఫ్రెండ్స్?
నా బెస్ట్ ఫ్రెండ్ అనేది జమీమా రాడ్రిగ్స్. ఆమె అంటే నా క్లోజెస్ట్ ఫ్రెండ్ అమ్మాయి, ఎందుకంటే for me she's like family. అంటే ఆబ్వియస్లీ నేను చెప్పాను ఫ్యామిలీ ఉండదు on tours, but she someone I'm very very close to.
Okay. State నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది? Then మీరు ఏం చెప్పారు డిప్యూటీ సీఎంని కలిసినట్టున్నారు?
చాలా మంచిగా అనిపించింది. అంటే నేను ఎయిర్పోర్ట్ దిగంగానే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు వచ్చి ఫెలిసిటేట్ చేశారు.
ఎస్.
నిన్న I met the deputy CM, he and his wife, very very nice people. అంటే చాలా మంచిగా అనిపించింది యాక్చువల్లీ వాళ్ళతో కలిసి. చాలా వాళ్ళు ఇన్స్పైర్ చేశారు నన్ను, మోటివేట్ చేశారు. సో
మన స్టేట్ నుంచి ఇంకా అప్కమింగ్ బౌలర్స్ ఎవరైనా ఉన్నారు? అంటే మీరు ఒక బౌలర్ కాబట్టి ఇంకా అప్కమింగ్ బౌలర్లు ఎవరైనా?
బౌలర్స్ అంటే ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, చాలామంది చాలా చాలా టాలెంటెడ్. ఇప్పుడు మీరు జీత్ రిషాద్ రితి వీళ్ళు అండర్ 19 వరల్డ్ కప్ ఆడారు, యశస్వి అండర్ 19 వరల్డ్ కప్ ఆడింది. ఇప్పుడు మమతా అని ఇంకో ప్లేయర్ ఉంది, చాలా upcoming player, extremely very good wicket keeper batter. So ఇలాంటి చాలా ప్లేయర్స్ ఉన్నారు ఎవరు come into the ranks and hopefully in a few years will don the Indian jersey.
Okay. మీరు కూడా ఇలా కామ్ గోయింగే ఉంటారా టీమ్ అంతా అందరు కలిసినప్పుడు, లేకపోతే?
నేను యాక్చువల్లీ కామే యాక్చువల్లీ. అంటే నేను చాలా సెలెక్టివ్లీ ఎక్స్ట్రోవర్ట్.
Okay.
నాకు తెలిసిన వాళ్ళు ఉంటే నేను ఎంతైనా మాట్లాడతాను, but otherwise I'm reserved. I like to be on my own అలాగా.
Okay. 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 Then ఇప్పుడు ఒకవేళ కనుక మీరు క్రికెట్లోకి రావాలని చెప్పేసి మీ మదర్ ఫాదర్ వచ్చారు, మీ మదర్ సపోర్ట్ చేశారు, మీ అంకుల్ సపోర్ట్ చేశారు. సో then మీరు ఒక ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఒక అమ్మాయికి రావాలి అంటే ఒక క్రికెట్ లాంటి ఫిట్ మనకి ఫిజికల్ యాక్టివిటీ ఉన్నటువంటి గేమ్లోకి రావాలంటే?
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ లెవెల్కి రీచ్ అవ్వాలన్నా ఒక పేరెంట్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళు అంటే what are they telling you, ఆ డిసిప్లిన్ ఇన్కల్కేట్ చేస్తారు, అది చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ లేకపోతే it's very difficult to reach that stage. ఎందుకంటే మా మమ్మీ ఎప్పుడు నా మీద ప్రెషర్ పెట్టలేదు చెప్పాలంటే, స్టడీస్ అన్నా క్రికెట్ అన్నా, but with discipline she was very strict.
ఓకే. ఓకే. ఓకే.
అంటే లైఫ్ డిసిప్లిన్ ఉండాలి, టైంకి లేవాలి, టైంకి తినాలి. అండ్ సో నేను కూడా అలానే అయిపోయాను యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి. I'm also very discipline with what I do. నేను నా రొటీన్స్ కానీ ఏమన్నా కానీ అది that has come because మా మదర్ చాలా డిసిప్లిన్. నేను ఒకటి ఏమంటే పేరెంట్స్ ప్రెషర్ పెట్టొద్దు కిడ్స్ పైన.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎలా విత్ అందరు సక్సెస్ చూసి అందరికీ సక్సెస్ ఫాస్ట్గా కావాలి, అలా ఉండదు క్రికెట్. అది success comes very late, lot of years of hard work. ఇప్పుడు నేను 12 ఇయర్స్ అప్పుడు, 11 ఇయర్స్ అప్పుడు స్టార్ట్ చేశాను క్రికెట్.
ఓకే.
నేను 20 ఇయర్స్ అప్పుడు ఇండియా ఆడాను. సో ఒక 9 ఇయర్స్ ఆఫ్ ఆ స్ట్రగుల్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే మీరు ఆ లెవెల్ రీచ్ అవుతారు. అండ్ it's constant. మీరు కానీ from parents of late I've seen there's lot of pressure వాళ్ళు పెడతారు కిడ్స్ పైన. I don't think that is right, because I genuinely feel ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి, డిసిప్లిన్ ఉండాలి, డిసిప్లిన్ చెప్పాలి కిడ్స్కి, బట్ ప్రెషర్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఉండొద్దు. ఎందుకంటే ఆల్రెడీ చాలా సోర్సెస్ ఉన్నాయి ప్రెషర్ పెట్టడానికి. అది మీ కొలీగ్స్ అన్నా, మీ అసోసియేషన్స్ అన్నా, మీ now with all this fame coming in media అన్నా, so there will always be criticism, everything will be there, but the kids should always know that the parents ఉన్నారు వాళ్ళతో.
yes.
అది చాలా ఇంపార్టెంట్.
ఓకే. Then మీరు చెప్పినట్లు నిజంగానే ఒక ప్లేయర్ ఆడుతున్నప్పుడు లో ఉన్నప్పుడు కొంత క్రిటిసిజం వస్తుంది. సో మీ కెప్టెన్ హర్మన్ కూడా ఒకనొక టైంలో తన్ను కూడా సరిగా ఆడట్లేదు టీంలో ఎందుకు అదొక రకమైనటువంటి వచ్చింది. కానీ కంబ్యాక్ అయ్యి విపరీతం ఇప్పుడు ఈ టీం మొత్తాన్ని గెలిపించింది, మొత్తం దేశం మొత్తం ప్రౌడ్గా ఫీల్ అవడానికి పనిచేసింది.
కరెక్ట్.
సో ఇలాంటి వచ్చినప్పుడు ఒక ప్లేయర్గా ఎలా సెల్ఫ్ మోటివేట్ అవ్వాల్సి ఉంటుంది?
అంటే సార్, మీరు క్రికెట్లో దిగుతున్నారంటే you have to be ready for criticism. అంటే you can't, మీరు దాంతో you can't run away from it. Criticism వస్తుంది, అప్రిషియేషన్ వస్తే క్రిటిసిజం కూడా వస్తుంది, అండ్ it is right. ఎందుకంటే పీపుల్ ఎక్స్పెక్ట్, మీతో అంత థింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. So as players most of them are used to it, to be honest. ఇప్పుడు మీరు హర్మన్ అక్క అంటున్నారు, ఇన్ని ఇయర్స్ పాపం వరల్డ్ కప్ మేము గెలవలేదు, చాలా Obviously almost every World Cup we have lost. So but for her to finally win a World Cup, now everybody is appreciating. But అలాంటి టైంలో when she was going through her things, అంటే ఆబ్వియస్లీ అది setback not winning a World Cup.
yes.
But అంటే I guess all players at some level వాళ్ళు యూస్ టు ఉంటారు ఈ క్రిటిసిజంకి. సో now ఎలా అంటే we're just used to it, we don't let it affect us because we know what we're doing, the hard work. And every year అంతే హార్డ్ వర్క్ వెళ్తుంది, ఎవ్రీ టోర్నమెంట్లో అంతే హార్డ్ వర్క్ వెళ్తుంది. అది ఈవెన్చువల్లీ అది గాడ్, దేవుడికి ఎప్పుడు అలా అప్పుడే ఇస్తారు. ఎంత మీరు ఎంత అండ్ బట్ ఇస్తాడు కరెక్ట్ టైంలో అన్ని, everything falls into place.
So మీరు అన్నట్లు ఇప్పుడు ఉమెన్ క్రికెట్కి క్రేజ్ పెరిగిన తర్వాత, వరల్డ్ కప్ తర్వాత కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ నేను ఫ్రీక్వెంట్గా చూస్తున్నప్పుడు ఒక అతను షాప్కి వెళ్ళి టీ షర్ట్ అడుగుతారు, ధోని ధోని హోనా భయ నై హర్మన్ ప్రీత్ కౌర్ కా.
అదే యాక్చువల్లీ అదే సక్సెస్ నా, if you ask me.
yes.
అంటే ఇప్పుడు యాడ్స్ అన్నా కానీ even in real life it is happening. ఇప్పుడు నేను చూసాను స్టేడియంలో ఈవెన్ వాళ్ళ సన్స్కి ఒక ఫాదర్ ఒక వాళ్ళ సన్కి కూడా స్మృతిది టీ షర్ట్ ఇప్పిస్తుండే. సో అంటే ఎప్పుడు చిన్నప్పుడు నేను ద్రావిడ్ అని, సచిన్ అని వీళ్ళందరికీ నేను టీ షర్ట్స్ వేసుకునేదాన్ని. బట్ now even అబ్బాయిలు హెసిటేట్ అవ్వట్లేదు ఈ హర్మన్ అక్కదన్నా స్మృతిదన్నా జెర్సీ వేసుకోవడానికి.
ఏమన్నా?
సో అది that is the biggest win for women's cricket.
Okay, then ఇప్పుడు మీరు ద్రావిడ్ అన్నారు, ద్రావిడ్ చూసి క్రికెట్లోకి వచ్చారు. ఇప్పుడు ఉన్న వాళ్ళ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు మీకు మెన్స్లో?
నా ఫేవరెట్ అంటే నాకు బెన్ స్టోక్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
అంటే ఆబ్వియస్లీ ఆయన కూడా ఆల్రౌండర్ అండ్ నాకు చాలా ఇష్టం ఆయన how he plays his cricket.
అవును.
So Ben Stokes I really like.
Okay okay, then thank you so much Arundhati.
Thank you sir, thank you.
So అది కష్టపడితే సక్సెస్ అనేది వస్తుంది. సో కష్టపడుతూనే ఉండాలి. దాంతోపాటుగా కుటుంబ సభ్యుల సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఇందులో వాళ్ళ కీ రోల్ ప్లే చేశారు. ఇదే విధంగా Arundhati Reddy వాళ్ళ మదర్ కూడా చిన్నప్పటి నుంచి తన కోసం ఎంతగానో తను ఈ స్టేజ్ రావడం కోసం శ్రమించారని చెప్పేసి అని Arundhati Reddy చెప్తున్నారు. దాంతోపాటుగా ఇప్పుడు హర్మన్ ప్రీత్ కౌర్ కూడా తను ఎన్నో హడిల్స్ని ఫేస్ చేసి ఎన్నో వరల్డ్ కప్ లాస్ అయ్యి ఈ వరల్డ్ కప్ తన కోసమే అంది, చివరి క్యాచ్ అందుకోవడం తాను కూడా చాలా గొప్ప విశేషం అని అరుంధతి చెప్తున్నారు. సో భవిష్యత్తులో అరుంధతి మరిన్ని వరల్డ్ కప్స్ గెలవాలని కోరుకుంటున్నారు. ఆ కళ సాకారం అవ్వాలని ప్రస్తుతం ఆమెకి కంగ్రాచులేషన్ చెప్తూ కెమెరామెన్ పురుషోత్తంతో నాగార్జున, ETV news, Hyderabad.